Praise the Lord. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, మరి ప్రతిదినము మేము అందిస్తున్నటువంటి ఈ వాగ్దాన పూర్వకమైనటువంటి మాటలు మీరు వింటూ ఎంతగానో దీవించబడుతున్నందుకు మరొకసారి మీ అందరికీ కూడా మా యొక్క మినిస్ట్రీ పక్షాన శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. ప్రియులారా, మరి ఈ దినము కూడా మరి ఈ దిన వాగ్దానము అనేటువంటి ఈ శ్రేష్టమైనటువంటి కార్యక్రమానికి, ఈ ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము.
ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.
మరి ఈ దిన వాగ్దానాన్ని మనం చదువుకుందామా? లూకా సువార్త 2వ అధ్యాయము 40వ వచనాన్ని మనం చదువుదాం. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. చూడండి బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఈరోజు ఒక వ్యక్తి లోకపరంగా దేవుని దృష్టిలో, మనుషుల దృష్టిలో దీవించబడాలని కోరుకుంటూ ఉంటామండి. ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, తల్లిదండ్రులంగా మనం ఏం కోరుకుంటామంటే, నా కొడుకు తల్లిదండ్రుల యొక్క భయభక్తుల్లో పెరగాలి, మనుషుల యొక్క దయ నా కొడుకు మీద ఉండాలి, నా కూతురు మీద ఉండాలి, అలాగే దేవుని దయ కూడా నా కొడుకు మీద కూతురు మీద ఉండాలని కన్న తల్లిదండ్రులంగా మనం ఎలా కోరుకుంటామో సేమ్ అదే ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి వాక్యాన్ని కూడా మనం గమనించినట్లయితే ఇక్కడ వాక్యం చెప్తూ ఉందన్నమాట. ఆ బాలుడు అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని బట్టి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు పుట్టి ఎదుగుతూ ఉంటూ ఉన్నాడు అనమాట. ఆ ఎదుగుతున్నటువంటి సమయంలోని ఆ యేసుక్రీస్తు ప్రభువారు దినదినము కూడా ఒక దైవ సంబంధమైనటువంటి జ్ఞానముతో నిండుకొని ఆత్మలో ఎదిగి బలం పొందుతూ ఉన్నాడు అనమాట. అలాగే దేవుని యొక్క దయ కూడా ఆయన మీద ఉన్నదనమాట. అదే రీతిగా యోహాను గురించి కూడా మనం బైబిల్లో గమనించినట్లయితే అక్కడ అంటాడు అనమాట, మరి జ్ఞానమందును వయసు ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లుచూ ఉండునని చెప్పేసి అక్కడ రాయబడి ఉంటది అనమాట. అంటే చూడు, యోహాను గారు ఎలా వర్ధిల్లుతూ వచ్చాడో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే వర్ధిల్లుచూ వచ్చాడనమాట. సేమ్ అదే ప్రకారంగా మొదటి సమూయేలు గ్రంథంలోనే సమూయేలు యొక్క జీవితాన్ని కూడా మనం గమనించినట్లయితే సమూయేలు కూడా మనుషుల యొక్క దయలోను దేవుని యొక్క దయలోను దినదినము వర్ధిల్లుచూ ఉండెను అంటది అని అక్కడ వ్రాయబడి ఉంటది అనమాట. ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేస్తున్నటువంటి సమూయేలు అని అక్కడ వ్రాయబడి ఉంటది అనమాట. అంటే చూడండి, ఒక వ్యక్తి ఈ లోకంలోని ఆశీర్వదించబడాలి, దీవించబడాలి అంటే ఆ వ్యక్తి మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని యొక్క దయ ఉండాలి, రెండోది మనుషుల యొక్క దయ కూడా ఉండాలండి. అలా ఉన్నప్పుడు ఆ మనిషి దినదినము కూడా దీవించబడుతూ ఉంటారు అన్నమాట. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు మనకు ఎగ్జాంపుల్ గా ఉన్నారు. ఒకటి యేసుక్రీస్తు ప్రభు వారు, రెండు యోహాను గారు, మూడోది సమూయేలు అన్నమాట. ఈ ముగ్గురు కూడా మనుషుల యొక్క దయలో, దేవుని యొక్క దయలో దినదినము వారు వర్ధిల్లుచూ ఉన్నారనమాట. ఇంకా ఎలా ఉన్నారంట, ఆత్మలో ఎదుగుతూ ఉన్నారనమాట. దేవుని యొక్క దయ వారి మీద ఉన్నదంట. చూడండి, ఆత్మలో దినదినము కూడా బలాభివృద్ధి పొందుతూ ఉన్నారంట. మనం కూడా మరి ఆత్మీయంగా ఎదగాలని చెప్పేసి మనలో కోరిక, ఆశ, తృష్ణ, దాహం ఉన్నప్పుడు మనల్ని కూడా దేవుడు అలాగే ఆశీర్వదిస్తాడండి. ఆత్మలో దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు, బలంగా వర్ధిల్ల చేస్తాడు అనమాట. ఇంకోటి ఏంటంటే దేవుని యొక్క దయ వారి మీద ఉన్నదన్నమాట. చూడండి, ఈ రోజు అన్ని కోణాల్లో ఒక వ్యక్తి దీవించబడాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించినప్పుడు ఆ మనుషుడు చేసినటువంటి ప్రార్థన బట్టి, సేవకులు చేసిన ప్రార్థన బట్టి ఎదుటి వారికి దీవెనకరంగా, ఎదుటి వారు కూడా ఆశీర్వాదకరంగా నిలబడతారనమాట ఈ రోజు. అందుకే వివాహాలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు, పెళ్లిళ్ళకి, పేరెంటాలకి, గృహ ప్రవేశాలకి అక్కడ రాస్తా ఉంటారనమాట. మీరు వచ్చి మా పిల్లల్ని ఆశీర్వదించండి అని చెప్పేసి ఆ యొక్క పత్రికలో వ్రాయబడి ఉంటది అనమాట. ఎందుకు అంటే వారు వివాహం చేసుకుంటూ ఉన్నారు, వారి కుటుంబం మాత్రమే కాకుండా వెళ్తున్న మనం కూడా వారితో ఆనందించాలి. ఆ శుభకార్యంలోనే మన మనస్ఫూర్తిగా వారిని దీవించాలి, మన మనస్ఫూర్తిగా వారిని ఆశీర్వదించాలని వారు కోరుకుంటూ ఉంటారనమాట. ఈ రోజు ఒకవేళ ఆశీర్వాదం లేని వ్యక్తిగా ఉన్నావేమో, దీవెన లేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, అలాంటి వ్యక్తులతో దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు అన్ని కోణాల్లో దీవించబడాలంటే మొట్టమొదటిగా దేవుని యొక్క దయ నీ మీద ఉండాలి, రెండోదిగా మనుషుల యొక్క దయ నీ మీద ఉండాలని చెప్పేసి ఈ వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నదన్నమాట. కనుక ఒక వ్యక్తి దేవుని దయను మనుషుని దయను సంపాదించుకున్నప్పుడు ఆ వ్యక్తి దినదినము కూడా బలాభివృద్ధి పొందుతూ ఉంటాడనమాట. ఆత్మలో, జ్ఞానములో, వయసులో, అన్ని కోణాలలో కూడా దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తూ ఉంటాడు అనమాట. కనుక ఈ రోజు నీకు దేవుని జ్ఞానం కావాలా, దేవుని దయ కావాలా, మనుషుల యొక్క దయ నీవు సంపాదించుకోవాలా, దేవుని యొక్క బలము నీకు కావాలా, దేవుని యొక్క కృప నీకు కావాలంటే దేవుని చేతిలో నీకు వస్తే దేవుడు నిన్ను చూసినటువంటి వారికి, నిన్ను చూసిన వారికి దయగలిగేటట్లుగా దేవుడు చేస్తాడనమాట. నిన్ను చూసిన వారికి కనికరం పుట్టేటట్లుగా దేవుడు చేస్తాడనమాట. నిన్ను వారు మనస్ఫూర్తిగా దీవిస్తారనమాట. చాలా మందిని ఉద్దేశించి దేవుడు మాట్లాడేది ఏంటంటే, ఆశీర్వాదం లేకుండా ఉన్నావేమో, శాపంతో ఉన్నావేమో, ఒక శాపగ్రస్తమైన జీవితాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నావేమో. అలాంటి వ్యక్తులతో ఆయన మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల యొక్క దయలో, దేవుని యొక్క దయలో జ్ఞానముతో నిండుకొని ఎదిగి బలము పొందుకొని ఆయన మీద దేవుని యొక్క దయ ఉన్నదని చెప్పేసి ఇక్కడ వాక్యం చెప్తూ ఉన్నది. అలాగే యోహాను కూడా చూడండి, జ్ఞానములోను మనుషులోను మనుషుల యొక్క దయలోను వయసు ఎందును కూడా ఎదుగుచూ ఉన్నాడంట. మరి సమూయేలు కూడా మనుషుల యొక్క దయలో దేవుని యొక్క దయలో వర్ధిల్లుచూ ఉన్నాడు అనమాట. దేవుని చేతిలోనికి నువ్వు వస్తే, నీ జీవితాన్ని దేవునికి నువ్వు అప్పగిస్తే మొట్టమొదటిగా దేవుని దయ నీ మీద ఉంటది. రెండోది మనుషుల యొక్క దయ నీ మీద ఉంటది అనమాట. అలా ఉన్నప్పుడు ఏ మనిషినైనా సరే, ఏ వ్యక్తినైనా సరే దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ ఉంటాడు అనమాట. కనుక దేవుని యొక్క దయ నీ మీద ఉంటుంది, దేవుని యొక్క కనికరం నీతో ఉంటుంది. అధైర్యపడొద్దు, కృంగిపోవద్దు, దేవుడే నీకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన యేసయ్యా, నీకు వందనాలు. యేసుక్రీస్తు ప్రభువారు మనుషుల యొక్క దయలో, దేవుని యొక్క దయలో, జ్ఞానమందును వయసు ఎందును అయ్యా వర్ధిల్లుతూ ఉన్నట్లుగా మాకు తెలియచేసావు ప్రభా. ఈరోజు ఈ మాటలు వింటున్న వారికి ప్రభా నీ దయ వారికి కావాలి, మనుషుల యొక్క దయ వారికి కావాలి, నీలో ఉన్న జ్ఞానం వారికి కావాలి, నీలో ఉన్న బలము వారికి కావాలి ప్రభా. బలహీనులుగా ఉంటున్న వారికి బలమునివ్వండి ప్రభా. అజ్ఞానులుగా ఉంటున్న వారికి జ్ఞానాన్ని ప్రసాదించండి తండ్రి. ఆత్మలో జ్ఞానములో దినదినము వారు వర్ధిల్లటానికి సహాయం చేతండ్రి. కృపతో నింపమని వేడుకొంచున్నాను, నీ ఆత్మతో నింపమని వేడుకొంచున్నాను, ఆత్మీయంగా దీవించమని వేడుకొంచున్నాను. అన్ని కోణాల్లో మీరు బ్లెస్ చేయమని వేడుకొంచున్నాను. మీరే కృప చూపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్.